ఈ సమావేశానికి వచ్చిన సోదర సోదరి సోదరులకు పెద్దలకు ముఖ్యంగా జమాతే ఇస్లాం హింద్ అహ్మద్ హుస్సేన్ గారికి మొహదీన్ గారికి సమావేశానికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున్న ధన్యవాదాలు నమస్కారం తెలియజేసుకుంటూ ఉచిత సేవా కార్యక్రమాలు జమాతే ఇస్లాం హిందూ తరఫున చాలా సంవత్సరాల నుంచి చాలా కరమ కార్యక్రమాలు చే చేస్తూ ఉంటారు మేము కూడా వాళ్ళు పిలిచినంతనే కార్యక్రమాలు పాల్గొనడం జరుగుతూ ఉంది అందరూ మార్పు కోరుకోవాలి అందరూ బాగుండాలా అందరిలో మనం ఉండాలా ఇస్లాం ధర్మం ప్రకారంగా నడుచుకోవాలా ఇప్పుడు చెప్పినట్టుగా సొసైటీ ఒకటి ఏర్పాటు చేసి వడ్డీ లేని రుణాలు ఇవ్వడం ఎందుకు జరుగుతూ ఉందంటే వడ్డీలకు తీసుకొని చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు వడ్డీలకు తీసుకోవటము మన సాంప్రదాయం కాదు వడ్డీలకు ఇవ్వటము వడ్డీలు తీసుకోవడము మంచి పద్ధతి కాదు అనే ఆలోచనతో ఒక సొసైటీ పెట్టి ఆ సొసైటీ ద్వారా వాళ్ళు సేవ చేస్తూ ఉన్నారు అదే కాకుండా తుఫాన్లు వచ్చిన ఏదైనా ఏదైనా పరిస్థితులు మనం మన కరోనా వచ్చింది కరోనా టైంలో ఎంతో భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ సంస్థ పనిచేయడం జరిగింది కాబట్టి మనం అందరం కూడా పొద్దుటూరు పెట్టడంలో వాళ్ళు చేసే సేవా కార్యక్రమాల్లో వాళ్ళకు తోడుబాటుగా ఉంటూ వాళ్ళకు కావాల్సిన సేవలు ఏమైనా ఉంటే మా ద్వారా మన ద్వారా కూడా అందించి వాళ్ళకు సహకారంగా మనం అందరం నిలబడాలని పొద్దుటూరులో ఇటువంటి కార్యక్రమాలు ఇంకో ఎన్నో జరిగే జరిగే విధంగా దేవుణ్ణి మనం అంతా ప్రార్థించాలని ఈ ఉచిత అంబులెన్స్ చాలా ఉపయోగపడుతుంది చాలా పేదవాళ్ళు చాలా ఇబ్బందికరంగా నలుమూలల ఈ ప్రాంతంలో పది కిలోమీటర్ల విస్తీర్ణ జరిగింది పొద్దుటూరు ఏడన్నా కానీ నగర్ కానీ పెన్నానగర్ కానీ ఇప్పటికే కొత్తపల్లి కానీ ఖాదరాబాద్ కానీ అటువంటి అట్లు వాళ్ళందరూ ఇప్పుడు ఇంతకుముందు చెప్పారు జనాజా వెహికల్ ఒకటి ఉంది జనాజాలకు చాలా మంది మనుషులు దూరభారం నడిచిపోవాలంటే పోలేని పరిస్థితిలో ఈరోజు తయారైనారు దానికి కూడా జమాత్ ఇస్లాం హిందూ వాళ్ళకు చెప్తే వెహికల్ తప్పకుండా పంపించి వాళ్ళు వాళ్ళు సహాయం చేస్తూ ఉన్నారు ఈ సహాయ కార్యక్రమాలన్నీ దేవుడు దేవుడు దయ వల్ల వాళ్ళందరూ చేస్తున్నారు కాబట్టి మనం కూడా వాళ్ళకు తోడుబాటుగా ఉండాలని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో చేయాలని చెప్పి ఈ జమాయత ఇస్లాం హిందూ వారిని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తీసుకుంటూ సెలవు తీసుకుంటాం